తూర్పు మార్కాపురం వారు ఈ యొక్క దేవస్థానానికి ఈ యొక్క బండ శాశ్వతంగా అందజేశారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వామి స్వామి వీళ్ళందరూ పెట్టు, ఈ రాజుకు కూడా పెట్టు. ఈ రెండో లైవ్ తీస్తున్నాడు ఆయన, గట్టిగా తీస్తున్నాడు. యాంకరు వెంకటరామరెడ్డి గారు కూడా పెట్టు గట్టిగా.
అందరండి
కొట్టు పెట్టించుకో వెంకటరామరెడ్డి అన్న, కొట్టు పెట్టించుకో అంటున్నా.
అందరికి పెడతా.
శంభో శంకర.
The Ongole cattle అంటే రావాలండి కమిటీ పెద్దలందరూ కూడా. పన్నెండు గారు పిలుస్తారు, సుబ్బారెడ్డి గారు రావాలి.
ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు శ్రీ కాశీనాయన స్వామివారి ఇరవై ఎనిమిదవ వార్షిక ఉత్సవాల సందర్భంగా తెలుగు రాష్ట్రాల స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శనలో భాగంగా ఈరోజు ఆరు పళ్ళ విభాగం ప్రదర్శన జరిగింది. మొత్తం ఎనిమిది జతలు పాల్గొన్నాయి. ఎనిమిది జతల్లో బహుమతులు వచ్చినటువంటి జతలకు కమిటీ వారు బహుమతులు ప్రకటిస్తున్నారు. చెప్పండి.
మొదటి బహుమతి గెలుచుకున్నటువంటి జత.
ఈ యొక్క ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు రాయపాటి విశ్వేశ్వరరావు గారు, ఎనభై ఎనిమిది తాలూరు రావాలండి వారు పైకి.
కుర్చీ ఎందుకు మళ్ళీ అక్కడ అడ్డం? చైర్ తీసేయండి అన్న, చైర్ తీసేయండి.
మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు రావిపాటి విశ్వేశ్వరరావు గారు అండి, వారి జత గెలుచుకున్నాయి. సిఎంఆర్ షాపింగ్ మాల్ నుంచి ఆ బహుమతి అందజేస్తున్నారు.
కుందూరు బాలరెడ్డి గారిని ఏ యొక్క దాతకు సన్మానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
దగ్గర నుంచి సార్, రెడీ.
సాధించిన వారు మొన్రో మల్లాయ అండ్ బ్రదర్స్, మొన్రో జీవప్రసాద్ గారు, మతకమల్లి. ఆ యొక్క బహుమతి దాతలు.
రెండవ బహుమతి వేసినటువంటి దాతలు మార్కాపురం రియల్టర్లు అండి. ముగ్గురు రియల్టర్లు, గొలబారి లక్ష్మీరెడ్డి గారు, బట్టగిరి సుబ్బారెడ్డి గారు, అలాగే కాశయ్య గారండి. ముగ్గురు
ద్వితీయ బహుమతి గెలుచుకున్నవారు ముండ్రు మల్లయ్య బ్రదర్స్, ముండ్రు జీవప్రసాద్ గారు అండి, మతుకుమల్లి. ఆరు పళ్ళ విభాగం ద్వితీయ బహుమతి దేవరాజు గట్టు రెండు వేల ఇరవై మూడు. ఓకే
కమిటీ సభ్యులు వాళ్ళకి ఘనంగా అండి రియల్టర్లు ఇల్లు.
ఓకే. మూడో బహుమతి
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు వారు రావాలి.
ఈ యొక్క ప్రైజ్ మనీ ఇస్తున్నటువంటి వారు లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీంద్రారెడ్డి గారు, డాక్టర్ శ్వేత గారి తరపున వారి తండ్రి గారు రామ్ సుబ్బారెడ్డి గారు, వారి తల్లి గారు ఇద్దరు కలిసి ఆ యొక్క రెండవ బహుమతిని అందించవలసిందిగా కోరుచున్నాము. మూడవ బహుమతి సారీ
కొంచెం దగ్గర నుంచి వేరే.
కాదనకుండా కాదనకుండా ఇస్తారు సారు.
బహుమతి గౌతకట్ల వెంకటకృష్ణ గారు, మార్టూరు వారు రావాలి.
ధర్మడికి వాస్తవ్యులండి. ఈయన కూడా రియల్టర్లు జవాది కృష్ణారెడ్డి గారండి, సన్నా వెంకటపారెడ్డి గారు నాలుగో బహుమతి ఇస్తున్నటువంటి దాత.
కమిటీ వారందరూ కలిసి ఘన సన్మానం చేయాలా? అటంటవా?
పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు వారు రావాలి.
ఐదో బహుమతి
జవాజి లోకనాథ్ రెడ్డి గారండి, వారు రాలేదు. వారి తరపున కొందూరు రమణారెడ్డి గారు ఇస్తారు.
ఐదో బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు.
కాదులే, నీకు సన్మానం చేయమని చెబుతున్నాం.
రెడీ.
ఎనిమిది జతల ఎడ్ల యజమానులందరికీ కమిటీ తరపున అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం.